హాయ్ అండి, ఈరోజు షార్ట్ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ అయితే సింపుల్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలాగ మెయిన్ క్లాత్ లైనింగ్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే ఫ్రంట్ పార్ట్ నుండి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా ఇలా వేయాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ ఒకసారి మనం కటింగ్లో మార్కింగ్ చేసుకుంటాం కదా, మళ్ళీ ఒకసారి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. మనకి రెండు సమానంగా రావాలి అంటే కంపల్సరీ ఒకసారి మనం కుట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి మెయిన్ డాట్ పొడవు వెడల్పు చెక్ చేసుకోవాలి. ఇలా చిన్న టక్ అయితే పెట్టాలి, మనకి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి. ఇప్పుడు రెండు సమానంగా వస్తాయి ఇలా చేయడం వలన. ఇప్పుడు షోల్డర్స్కి మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచ్ రెండు ఇంచులు, పొడవు కూడా రెండు ఇంచులు. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి రెండు ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కంపల్సరీ ఇవ్వాలి. ఇలా పొడవుకి కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి మనం మార్కింగ్ చేస్తాం కానీ అది ఒక సైడే ఉంటుంది, ఇంకొక సైడ్ పడదు కదా. మనం కొంచెం డాట్స్ పెట్టినా కానీ పోతుంది అది. ఇలా చూసారా, ఫ్రంట్ పార్ట్ మనకి కప్పు కప్ వచ్చేసి ఎలా నిలబడదో షేప్ వచ్చేసి ఇలాగా ఇలా పర్ఫెక్ట్గా రావాలి. మెయిన్ డాట్ వచ్చేసి ఇలా షోల్డర్ వైపుకి ఇలా స్ట్రైట్గా ఇలా చూస్తున్నట్టు రావాలి. తర్వాత వచ్చేసి అయితే కుట్టు అయితే సరిగా రాలేదండి, అందుకోసం నేను విప్పదీసేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు చూసారా ఎలా వచ్చిందో. మనకి బ్లౌజు వేసుకోకున్నా సరే ఇలా బ్లౌజ్ వేసుకున్నట్టే ఇలాగా రౌండ్ ఇలా ఎంత బాగా రౌండ్గా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు తర్వాత ఉక్స్ పట్టి వైపు ఇంకొక డాట్ కూడా సేమ్ ఇలానే రెండు ఇంచుల పొడవు ఉండాలి, హాఫ్ ఇంచ్ అంతా వెడల్పు ఖర్చు ఉండాలి. ఇంకొక చంక వైపు డాట్ కూడా సేమ్ ఇదే మెథడ్లో వేయాలి ఇలాగా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే ఫోర్ డాట్స్ ఉన్నాయండి సైజ్ బ్లౌజ్కి, అందుకోసం నేను ఇంకొక డాట్ కూడా వేస్తున్నాను ఇలాగా. ఈ డాట్ వచ్చేసి మనకి మన ఇష్టం అండి, సైజు బ్లౌజ్ ఎంత ఉంటే అంతే వేయొచ్చు. ఇప్పుడు చూసారా మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా రౌండ్గా ఎలా వచ్చిందో. తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ మళ్ళీ ఇంకొక పార్ట్ కూడా ఇదే విధంగా వేయాలి. ఇలా షోల్డర్స్కి మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా వన్ ఇంచు వెడల్పు, పొడవు కూడా రెండు ఇంచులు ఉండి, చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. చూసారా ఇది కూడా మనకి ఎంత బాగా వచ్చిందో. తర్వాత కాజాపట్టి వైపు ఇంకొక డాట్ కూడా సేమ్ ఇదే విధంగా వేయాలి. మనకి మెయిన్ డాటే అండి ఇంపార్టెంట్. తర్వాత చంక ఉక్స్ పట్టి వైపు డాటు, చంక వైపు డాటు అవంతా మ్యాక్సిమంగా ఆటోమేటిక్గా అవి మనకి బాగానే వస్తాయి కాబట్టి మెయిన్ డాట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూ ఇప్పుడు చూపిస్తాను ఓపెన్ చేసి ఎలా వచ్చాయో. కప్పు అనేది మన బ్లౌజ్ వేసుకోకున్నా సరే షేప్ అనేది ఇలా నిలబడాలి, అంత బాగా రావాలి. ఇలా చూడండి, ఇలా రెండు ఒకసారి చెక్ చేసుకోవాలి. మళ్ళీ మెయిన్ డాటు పొడవు ఈక్వల్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తున్నాను. ఇలాగ బ్లౌజ్ వచ్చేసి మెయిన్ క్లాత్ పైన క్రాస్ పట్టి మెయిన్ క్లాత్ ఇలా ఉండాలి, ఒకదానిపైన ఒకటి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ మొత్తం కుట్ట అయితే పడకూడదు, ఫిట్టింగ్ పోతుంది. అందుకోసం లోపలికి ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలా కుట్టాలి. ఇలాగా ఇలా ఇప్పుడు ఇలా మళ్ళీ లైనింగ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మన సైజ్ బ్లౌజ్ ఉక్స్ పట్టి పొడవు చెక్ చేసుకోవాలి. మనకి హైట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర చూసారా ఫోల్డింగ్ ఎలా చేశానో. ఇప్పుడు ఇలాగనైతే లోపల నుండి లైనింగ్ ఫోల్డింగ్ చేసి కుడదామని చూస్తున్నానండి. అర్జెంటు బ్లౌజ్ కాబట్టి, కాకపోతే సైజ్ బ్లౌజ్కి లోడింగ్ క్రాస్ పట్టి ఉంది కాబట్టి మళ్ళీ నేనైతే లోడింగ్ అయితే చేస్తున్నాను. లోడింగ్ ఎలా చేయాలో తెలుసు కదా, బ్లౌజ్ ఇలా స్ట్రైట్గా వేయాలి. ఇలా ఇలా స్ట్రైట్గా వేసి ఇలా షోల్డర్స్ నుండి మెల్లగా రోల్ చేస్తూ ఇలా క్రాస్ పట్టి లైనింగ్ వరకు ఇలా రావాలి. తర్వాత వచ్చేసి మనకి ఫస్ట్ క్రాస్ పట్టి మనం బ్లౌజ్కి జాయింటింగ్ చేస్తాం కదా, అంతే ఖర్చుతో మళ్ళీ కింద లైనింగ్ కూడా ఇలానే అదే కుట్టు పైన రావాలి. మళ్ళీ ఇది కూడా అంతే, ఎక్కువ తక్కువ తీసుకోకూడదు, ఫిట్టింగ్ అనేది అంత బాగా రాదు. ఫినిషింగ్ అదే కుట్టు పైన రావాలి. మనం క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, మళ్ళీ అదే కుట్టు పైన అంతే ఖర్చుతో రావాలి కుట్టు అనేది. ఇప్పుడు తర్వాత లోపల నుంచి ఇలా ఓపెన్ చేస్తే చూడండి నీట్గా ఎలా వస్తుందో. ఇక్కడ బ్లౌజ్ పైన కుట్టు పడ పడకుండా చూసుకోవాలండి, చాలా నీట్గా జాగ్రత్తగా కుట్టాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను కదా, చేత్తో ఇలా నీట్గా అంటూ మన ఉక్స్ పట్టి పోలు పోలుగా ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా, అలా వస్తే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను. ఉక్స్ పట్టి మనకి బ్లౌజు నెక్ పట్టి కట్ చేస్తాం కదా, అదే దాంట్లోనే సగం కట్ చేసుకొని ఇలాగా ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను. కిందికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు తెలుసు కదా ఉక్స్ పట్టి అంటే టూ ఫోల్డింగ్ చేయాలి, ఇలాగ స్ట్రైట్గా రావాలి ఉక్స్ పట్టి. మనం రోల్ చేసాం కదా, బ్లౌజ్ అనేది ఇలా ముడతలుగా అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి మొత్తం అయిపోయిన తర్వాత ఐరన్ చేస్తే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం రఫ్ ఇవ్వాలి కింద ఉక్స్ పట్టి దగ్గర. ఇప్పుడు క్రాస్ పట్టి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మళ్ళీ సేమ్ క్రాస్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా కూడా జాయింటింగ్ చేయొచ్చు, లేదంటే హైట్ పొడవు చూసుకొని, లేకుంటే ఇలా కూడా జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మీకు చేతి వాటాన్ని బట్టి ఎటు నుంచి అయినా సరే జాయింటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇక్కడ మెయిన్ డాట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి కంపల్సరీ, లేకుంటే పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది మెయిన్ డాట్ దగ్గర. ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మనం ఫస్ట్ కుట్టాం కదా ఉక్స్ పట్టి పొడవు చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. తర్వాత ఇలా స్ట్రైట్గా రోల్ చేస్తూ లైనింగ్ వరకు రావాలి. ఇప్పుడు బ్లౌజ్ పైన కుట్టు పడకుండా చూసుకొని మళ్ళీ సేమ్ అదే కుట్టు పైన కింద లైనింగు ఇక్కడ ఫస్ట్ క్రాస్ పట్టి జాయింటింగ్ చేసుకుంటాం కదా, అదే కుట్టు పైన రావాలి. ఇప్పుడు మనం వేసే కుట్టు కూడా రెండు ఇలా చివరి వరకు ఇలా చేత్తో ఇలా లోపల నుండి క్లాత్ ఇలా బయటికి సైడ్ కంటూ ఇలా కుడుతూ రావాలి. లేకుంటే బ్లౌజ్ పైన కుట్టొస్తే మళ్ళీ మనకి విప్పేసే మళ్ళీ విప్పడం పెద్ద పని అయిపోతుంది. అందుకోసమని కుట్టేటప్పుడు ఇలా జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టాలి. ఇలాగా ఇప్పుడు లోపల నుండి ఇలా ఓపెన్ చేసుకోవాలి క్లాత్ అంతా. ఇలాగా నీట్గా వచ్చేస్తుంది. ఎలా కుట్టామో కూడా అర్థం కాదు అసలు. పోగులు గిట్లా బయటికి కనిసి ఏమీ కనిపించదు. బ్లౌజ్ ఫినిషింగ్ చాలా బాగా ఉంటుంది. నేను ఫస్ట్ చూపించాను కదా లోపల నుండి ఫోల్డింగ్ లైనింగ్ ఫోల్డింగ్ చేసి ఎలా కుట్టాలో అలా కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి నేను కాజా పట్టికి అయితే ఇలా రెండు ఇంచుల వెడల్పు ఉండాలి cloth, lining cloth main cloth రెండు తీసుకుంటున్నాను. ఇక్కడ ఇలాగా ఇలా రెండు తీసుకొని ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను ఇలా. ఇప్పుడు కాజా పట్టి తెలుసు కదా, బ్లౌజ్ పార్ట్ ఇలాగా రివర్స్లో వేసుకొని జాయింటింగ్ చేసుకోవాలి. కింది సైడ్ ఇలా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి కంపల్సరీ. ఇప్పుడు ఇలా మళ్ళీ పైనుండి స్టిఫ్గా ఉండడానికి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి ఇలాగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేయాలి కొంచెం. ఇక్కడ చూసారా నాకైతే చిన్నగా వస్తుంది, వెడల్పు అయితే ఎక్కువ రావడం లేదు. ఇదైనా సరిపోతుంది, కాకుంటే కొంచెం మరీ చిన్నగా వచ్చింది కాబట్టి నేను మళ్ళీ వేరే క్లాత్ తీసుకొని అయితే జాయింటింగ్ చేస్తున్నాను. ఇక్కడ రెండు ఇంచుల పొడవు వెడల్పు ఉండాలి. పొడవు కాజా పట్టీని బట్టి తీసుకోవాలి. కాజా పట్టి పొడవు ఎంత ఉంటే అంత తీసుకోవాలి. కిందికి ఇలా ఫోల్డ్ చేసి కొంచెం రఫ్ ఇవ్వాలి, నీట్గా ఉంటుంది. తర్వాత ఇలా ఓపెన్ చేసి మళ్ళీ మెయిన్ క్లాత్ పైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు వేయాలి. ఇలా వేయడం వల్ల మనకి స్టిఫ్గా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తర్వాత కొంచెం ఇలా ఫో ఇలా టూ ఫోల్డింగ్స్ చేయాలి కదా కాజా పట్టి వచ్చేసి. ఇప్పుడు కొంచెం ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను, మనకి నీట్గా వస్తుంది కదా అని ఇలాగా. ఇప్పుడు డైరెక్ట్ మనం ఈ క్లాత్ జాయింటింగ్ చేస్తాం కదా కాజా పట్టి కోసం, ఆ జాయింటింగ్ చేసిన కుట్టు పైన ఈ ఫోల్డింగ్ ఇప్పుడు కుట్టు కూడా రావాలి. మళ్ళీ మన వైపుకి మళ్ళీ ఇలా మిషన్ పాదాన్ని ఇలా తిప్పుతూ మళ్ళీ మన వైపుకి ఇలాగా స్ట్రైట్గా రెండు కుట్లు అయితే వేయాలి. కాజా పట్టికి హాఫ్ ఇంచ్ అంతా గ్యాప్ ఉండాలి. ఇప్పుడు రెండు ఒక దగ్గర ఒకటి ఇలా పెట్టి చూడాలి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి ఒకసారి. కొంచెం ఎక్కువ తక్కువలో ఉంటే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మీకు ఫ్రంట్ పార్ట్ చూసారా రౌండ్గా ఎలా వస్తుందో, ఇలా వీ షేప్ లాగా రాకుండా రౌండ్గా చాలా బాగా వస్తుంది. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతానండి, చూడండి ఒకసారి. తర్వాత బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఇప్పుడు.
బ్యాక్ పార్ట్కి వచ్చేసి పార్ట్ నెక్, సారీ అండి పలక మేడ అంటారు కదా, డబ్బగల్లా, అదైతే కస్టమర్ పెట్టమన్నారు. అందుకోసం తిప్పేస్తే సరిపోతుందని అనుకుంటున్నాను. కాకుంటే కస్టమర్స్ ఏమన్నారంటే లేదండి కంపల్సరీ హెమ్మింగ్ పట్టి వేయండి, మాకు తిప్పేయకండి, పికిలిపోతే పికిలిపోతుందని అయితే చెప్పారు వాళ్ళు. అందుకోసమని ఇలా మెయిన్ క్లాత్ రివర్స్లో వేసి రివర్స్ పైన ఇలా లైనింగ్ వేసి సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా జాయింటింగ్ అయితే చేసుకుంటున్నా. చూడండి ఒకసారి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయడం మర్చిపోకండి. ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి యూజ్ అవుతుందండి. ఇలాగా ఇక్కడ కార్నర్లో పాదాన్ని పైకి లేపుతూ ఇలా స్ట్రైట్గా కుట్టు అయితే రావాలండి కింది సైడు ఇలాగా. ఇక్కడ డబ్బగల్లా కాబట్టి మనం అస్సలు మర్చిపోకుండా పాదాన్ని పైకి లేపుతూ మూలల దగ్గర కంపల్సరీ మనకి స్క్వేర్గా రావాలి, లేకుంటే రౌండ్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్ పట్టి అయితే వేయడం వీడియోలో మిస్ అయిందండి. మీకు కావాలంటే ఒకసారి మళ్ళీ చూపిస్తాను పలక మెడకి నెక్ పట్టి ఎలా కుట్టాలో. మొత్తం ఇలా చేత్తో ఇలా నీట్గా ముడతలు లేకుండా ఇలా చేత్తో ఇలా నీట్గా అంటూ మొత్తం లైనింగ్ ఎలా ఉందో అలా జాయింటింగ్ అయితే చేయాలి. గమ్తో ఐరన్ చేస్తే పర్లేదండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. కాకుంటే నేను తిప్పేద్దాంలే అనుకొని ఇలా డైరెక్ట్ అయితే అటాచ్ అయితే చేస్తున్నాను. కాకుంటే మళ్ళీ కస్టమరు నెక్ పట్టి వేయమన్నారు కాబట్టి ఇలా జాయింటింగ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ గమ్ వేసి ఐరన్ చేసేంత టైం లేదు కాబట్టి ఇలా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ కార్నర్ దగ్గర ఇలా చిన్న టక్స్ అయితే పెట్టాలి కంపల్సరీ, మర్చిపోకండి. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం లైనింగ్ దగ్గరికి కట్ చేయకూడదండి, మెయిన్ క్లాత్ కొంచెము కొంచెం లైనింగ్ కంటే ఎక్కువగా ఉండాలి మెయిన్ క్లాత్ వచ్చేసి. తర్వాత బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేస్తున్నాను. ఇలా షోల్డర్స్కి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలాగా మనకి బ్యాక్ పార్ట్ మనకి సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, దాని బ్యాక్ పార్ట్ డాట్స్ ఎంత పొడవు ఉన్నాయో దాన్ని బట్టి అయితే మనం వేయచ్చు. చిన్న సైజు బ్లౌజే కాబట్టి మూడున్నర ఇంచులు అయితే సరిపోతుంది, మూడు ఇంచులు లేదా మూడున్నర ఇంచులు. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు హెమ్మింగ్ పట్టి కోసం స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి బ్లౌజ్కి కోరాస్ ఉన్న క్లాత్ అయితే ఉంటుంది కదా వన్ సైడు, ఇలా బ్యాక్ డాట్స్ దగ్గర కంపల్సరీ ఇలా ఫిల్స్ అనేవి పెట్టాలి. ఇంకొక దగ్గర కూడా ఇంకొక డాట్ దగ్గర కూడా ఫిల్స్ పెట్టాలి, ఇది మాత్రం మర్చిపోవద్దు. మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా యూజ్ అవుతుంది ఇది. మనకి చంక వైపున కింద మనకి బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ బ్యాక్ డాట్ నుండి ఇక్కడ చివరి వరకు కొంచెం హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలండి, నీట్గా వస్తుంది. నేను కట్ చేశాను, కాకుంటే వీడియో అనేది మిస్ అయింది. మనకి చంక కింద నుండి ముడతలు అనేవి రావు. చూసారా, నేను హెమ్మింగ్ పట్టి వేసి ఇలా కిందికి లోపలికి ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్ అయితే వేస్తున్నాను. ఆ వీడియో కూడా మిస్ అయిందండి. మీకు అవసరమైతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో అయితే పెడతాను ఒకటి.
ఇలాగ పైనుండి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఇక్కడ కస్టమర్ రౌండ్ నెక్ ఇచ్చారండి, నేనైతే పలక మేడ అయితే పెట్టాను. ఇలాగా ఇప్పుడు హెమ్మింగ్ చేయని హెమ్మింగ్ చేయాలి కాబట్టి మనకి పోగులు అనేవి బయటికి రాకుండా ఉండాలంటే కొంచెం ఇలా హాఫ్ ఇంచుల లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాలండి కంపల్సరీ. ఇలా బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ వైపుకే ఉండాలి, ఫోల్డింగ్ కూడా పై వైపుకి ఉండకూడదు. ఇలాగ చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ జాయింటింగ్ చేసుకోవాలి. షోల్డర్స్ ఇలా బ్యాక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా వేయాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా రివర్స్లో వేయాలి కంపల్సరీ. ఇప్పుడు నెక్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వాలండి. స్లోప్ ఇవ్వాలంటే చాలామందికి తెలియదు కావచ్చు. నెక్ వైపు కొంచెం కుట్టు అనేది హాఫ్ ఇంచ్ అంతా కొంచెం మన వైపుకి, నెక్ వైపు కంటే ఇటు నెక్ వైపుకి కొంచెం హాఫ్ ఇంచ్ అంత ఎక్కువగా తీసుకోవాలి ఖర్చు, మనకి భుజాలు జారకుండా ఉంటుంది. ఇంకొక సైడ్ కూడా మళ్ళీ సేమ్, నేను బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్ కూడా హెమ్మింగ్ పట్టి వేసానండి, ఆ వీడియో కూడా మిస్ అయింది అందుకోసమని ఇక్కడ నెక్ వైపు కొంచెం స్లోప్ ఇచ్చాను, మీరు చూడండి కొంచెం అబ్జర్వ్ చేయండి ఇక్కడ ఇలా. ఇప్పుడు హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్స్ ఇలా రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ పాయింట్ నుంచి షోల్డర్ మిడిల్ పాయింట్ ఇలా రెండు ఒకదానిపైన ఒకటి పెట్టి హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా చూడండి, hand middle point shoulders middle point ఉంటుంది కదా, రెండు జాయింటింగ్ చేస్తాం. అక్కడ హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి ఇలాగైతే హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా మిడిల్ పాయింట్ నుండి జాయింటింగ్ చేయడం వలన మనకి హ్యాండ్ ఇట్లా పట్టేసినట్టు లాగినట్టు రాకుండా ఫ్రీగా చాలా బాగా ఉంటుంది. ఇలా ఇప్పుడు మళ్ళీ తిప్పేసుకొని ఇంకొక సైడ్ కూడా ఇదే మెథడ్లో హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. ఇలాగా చూసారా, బ్యాక్ పార్ట్ కరువు హ్యాండ్ కరువు రెండు ఎలాగా మ్యాచ్ అయిపోయాయో. ఇలా రౌండ్ అయితే ఇలా రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కొంచెం కట్ చేసుకోవాలి, మనకి కుట్ట అనేది దా థ్రెడ్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. ఏ బ్లౌజ్కైనా సరే రెండు స్టిచ్లు అయితే వేయాలి హ్యాండ్కి. అయిపోయింది. ఇప్పుడు ఇలా చూసుకోవాలి ఒకసారి, నడుం హ్యాండ్ లూజ్ నుండి నడుం లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకొని మనకేమన్నా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ వచ్చిందేమో అని చెక్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ కూడా షోల్డర్స్ ఇలా కరెక్ట్గా రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకో. ఇక్కడ ఒక టిప్ టిప్ అయితే చెప్తాను. హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు రావాలంటే ఇలా హ్యాండ్ మధ్యలోకి ఫోల్డ్ చేసి రెండు సమానంగా కట్ చేయాలి ఇలా. ఇప్పుడు తర్వాత హ్యాండ్ మిడిల్ పాయింట్ నుంచి ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. ఫస్ట్ హ్యాండ్కి చెప్పాను కదా మిడిల్ పాయింట్ నుండి ఎందుకు జాయింటింగ్ చేయాలో. ఇప్పుడు తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక వైపు నుంచి కూడా ఫుల్ హ్యాండ్ మొత్తం జాయింటింగ్ అయితే చేయాలి. ఇక్కడ చూసారా hand curve back part curve రెండు సమానంగా ఎలా వచ్చాయో ఇలా. ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నాను.
ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నడుం లూజ్ కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను. సైడ్ జాయింట్ చేయాలి కదా, అందుకోసమని నడుం లూజ్ కోసం మార్కింగ్ అయితే చేస్తున్నాను. నేను కటింగ్లోనే మార్కింగ్ చేసుకున్నాను కాబట్టి అది కొంచెం కనిపించట్లేదు కాబట్టి మళ్ళీ దానిపైనే మార్కింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత ఇలా హ్యాండ్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నేను సైడ్ జాయింట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి. ఇలాగా హ్యాండ్ లూజ్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా అక్కడి వరకు ఇక్కడ రఫ్ ఇవ్వాలి. స్టార్టింగ్లో కొంచెం రఫ్ ఇచ్చి వదిలేసి తర్వాత షోల్డర్స్కి చంక మార్కింగ్ ఇలా చంక రౌండ్కి మనకి ఎక్కడి వరకు ఉందో అక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కింది సైడ్ వచ్చేసి కాజా పట్టి పొడవుకి నేను ఆల్రెడీ నడుం లూజ్కి మార్కింగ్ చేశాను కదా, తర్వాత కాజా పట్టి మార్కింగ్ కూడా చేసా చేస్తున్నాను. ఇప్పుడు కాజా పట్టి మార్కింగ్, నడుం పట్టి మార్కింగ్ రెండు ఒకే దగ్గర సమానంగా రావాలి. తర్వాత ఇక్కడ చంక చంక లూజ్ మార్కింగ్ కూడా. ఇప్పుడు ఈ మూడు మూడు మార్కింగ్లను కలుపుతూ స్ట్రైట్గా ఒక కుట్ట అనేది వేయాలి. ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు ఖర్చు పై వైపుకే ఉండాలి, పైనది కిందిది రెండు సమానంగా ఉండాలి. ఇప్పుడు స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. చూసారా కుట్ట అనేది ఇలా స్ట్రైట్గా ఎలా వచ్చిందో ఇలా రావాలండి. సైడ్ జాయింట్లు కుట్టు స్ట్రైట్గా రావాలి. హ్యాండ్ లూజ్కి, ఆర్మ్ లూజ్కి, చెస్ట్ లూజ్కి ఇలా మ్యాచ్ కావాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది బ్లౌజ్కి. నేనైతే త్రీ స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా నేను నడుం లూజ్ నుండి సైడ్ జాయింట్లు అయితే చేస్తున్నాను. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి పొడవుకి మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఉక్స్ పట్టి సైడ్ క్రాస్ పట్టి పొడవుకు మార్కింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత నడుం నడుం లూజ్కి మార్కింగ్ చేసాం కదా, రెండు మార్కింగ్లను కలిపితే ఇక్కడ కొంచెం కుట్టు రఫ్ అయితే తీయాలి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ చంక లూజ్కి కూడా మార్కింగ్ అయితే చేశాను కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఇలా రావాలి. తర్వాత హ్యాండ్ లూజ్కి మనకి హ్యాండ్ లూజ్కి ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకొని డైరెక్ట్గా ఇలా స్టిచ్ అయితే వేయాలి. మూడు డాట్లను మూడు మార్కింగ్లను కలుపుతూ చూసారా ఇక్కడ సైడ్ కూడా స్ట్రైట్గా కుట్ట అనేది ఎలా వచ్చిందో చూడండి ఒకసారి ఇలాగా. తర్వాత ఉక్స్ పట్టి నడుం లూజు చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. నేను ఫస్ట్ అయితే త్రీ స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉండేలాగా కట్ చేయాలి ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే. ఇప్పుడు మీరు చూడండి ఒకసారి, నేను మళ్ళీ నడుం లూజ్కి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇలాగా ఇలా చెక్ చేస్తున్నాను. నాకు కొంచెం అయితే ఎక్కువ వచ్చిందండి, వన్ ఇంచ్ అంతా, అందుకోసమని మళ్ళీ హాఫ్ ఇంచ్ అంతా ఇలా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేయాలండి. మనం ఫస్టే దగ్గరగా టైట్గా కుట్టేయకూడదు ఏ బ్లౌజ్కైనా సరే. ఇదైతే కుట్టు అయితే రాలేదండి, అందుకే మళ్ళీ అయితే వేస్తున్నాను. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇలాగా ఇంకొక సైడ్ కూడా మళ్ళీ హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఒక స్టిచ్ అయితే వేసాను. మళ్ళీ చెక్ చేస్తున్నాను ఒకసారి. ఇప్పుడు మీకు హ్యాండ్స్ దగ్గర ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. టూ హ్యాండ్స్ దగ్గర కూడా చూసారా కుట్టు ఇలా స్ట్రైట్గా ఎలా వచ్చిందో. ఇలా రావాలి ఏ బ్లౌజ్కి అయినా సరే. ఇలా వస్తే చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం నెక్ దగ్గర కొంచెం ఐరన్ చేయలేదు కదా, కొంచెం ముడతలు అయితే కనిపిస్తున్నది. అందుకోసం చేత్తో ఇలా నేను ఇలా స్ట్రైట్గా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇలా చూడండి, హ్యాండ్స్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో టూ హ్యాండ్స్ దగ్గర. ఇంకొకటి కూడా ఇలా రావాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ నేను హ్యాండ్స్ షోల్డర్స్ కూడా చెక్ చేస్తున్నాను. Thank you for watching. Subscribe my channel.